Welcome to Channel five News.
Kavali M L A Dagumati Venkata Krishna Reddy ఆధ్వర్యంలో ఐకాన్ సెంటర్ నుంచి శివాజీ విగ్రహం వరకు సూపర్ సిక్స్ పథకం విజయవంతం అయిన సందర్భంలో మహిళలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి మహిళలకు ముఖ్యమంత్రి చంద్రబాబు పెద్దపీట వేశారని సంతోషం వ్యక్తం చేశారు.
వ్యాన్ కొంచెం ముందు పని, వ్యాన్ కొంచెం ముందు పని, వ్యాన్ కొంచెం ముందు పని, వెహికల్ పని. దయచేసి దయచేసి మహిళలకు ఎవరు అడ్డం రావద్దు. ఈ రోజు కావలి రోడ్డు భారీ ఎత్తున స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి ఆంధ్రప్రదేశ్
బస్ స్టాండ్కి వెళ్ళేదానికి లోపల లోపలికి రండి, ఇటు రండి. ఓ, మన క్యాన్వాస్ కొంచెం ముందుకు పోనండి, ప్రచార రథాన్ని కొంచెం ముందుకు పోనండి, కొంచెం కొంచెం ముందుకు పోనండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, స్త్రీ శక్తి.
అభిషేకం చేసేదానికి అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే తల్లికి శాసనసభ్యుల వారిని సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మహిళల తల్లులు యొక్క తోడ్పాటుతో.
ఇంటికి ఇల్లాలు దీపం. ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ ఇంటి ఆనందంగా ఉంటుంది. అందుకే తల్లికి రెండు చేతులు కాదు ఆరు చేతులు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది. ఒకవైపున భర్తకి అవసరాలు తీరుస్తూ, బిడ్డకి లాలిస్తూ, అత్తమామలకి సేవ చేస్తూ, కుటుంబాన్ని ఒకవైపు నడుపుకుంటూ అన్ని అవసరాలు తీరుస్తూ ఆరు చేతులతో ఒకేసారి చేసే తల్లులు మా మహిళా తల్లులు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? ఒక్క మీ కాళ్ళకి నమస్కారం తప్ప. అటువంటి మహిళలను మిమ్మల్ని పూజించుకుంటేనే మా జీవితానికి సార్థకత ఉంటుంది. అందుకే ఈ రోజున ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ మహిళల కళ్ళల్లో ఆనందం ఉంటుందో అక్కడ ఆనందాలు వెర్రివిల్లిస్తాయనే విధంగా తెలుగుదేశం ప్రతి సందర్భంలో కూడా ఆడవాళ్ళ వైపు, స్త్రీల వైపే చూస్తుంది. మొట్టమొదటి ఆడవాళ్ళకి సమాన హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామ గారు నాయకత్వంలో జరిగింది. అప్పటి వరకు మగవాళ్ళ ఆధిపత్యాన్ని ఉంటే ఆస్తుల్లో ఆడవాళ్ళకి హక్కు లేదని అనుకుంటున్నటువంటి తరుణంలో నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా గుర్తించాలి, సమాన హక్కును కల్పించాలని మొట్టమొదటి భారత రాజ్యాంగంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా తల్లులందరూ కూడా ఇళ్లలో కట్టెల మీద కాల్చుకొని కట్టెల మీద వంట వండుకుని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి, గ్యాస్ స్టవ్లు ఇవ్వాలని చెప్పి మీ అందరికీ గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చినా, కాలనీలు ఇచ్చినా, పట్టా పొలాలు ఇచ్చినా మగవాళ్ళు వాటిని దుర్వినియోగం చేయడానికి అవకాశం ఉంటుంది. భర్తని కాపాడుకుంటారు, బిడ్డల్ని కాపాడుకుంటారు, కుటుంబాన్ని కాపాడుకుంటారు. కుటుంబ అవసరాల కోసం దేన్నైనా కష్టపడి భర్తతో సమానంగా కష్టపడి ఆ కుటుంబాన్ని పోషించే మహిళా తల్లుల పేరు మీదనే ఆస్తులు ఉండాలని మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టింది కూడా తెలుగుదేశం అనే విషయాన్ని మీ అందరికి కూడా తెలుసు. దీపం పథకం ఇచ్చిన ఇళ్ల స్థలాలు మొట్టమొదటి అప్పటి వరకు మగవాళ్ళ పేరు మీద ఉండే, ఆడవాళ్ళ పేరు మీద ఉంటే అమ్మకుండా ఉంటారు. తాగుడికి బానిసలైన భర్తలు ఎప్పుడు ఇంటి స్థలాలను అమ్మేస్తారో కాబట్టి ఆడవాళ్ళ పేరు మీద ఉండాలని ఇళ్ల స్థలాలు కానించి, కాలనీలు కానించి, అగ్రికల్చర్ పొలాలు కానించి అన్నిటికీ కూడా మహిళలను గుర్తించినటువంటి ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మొట్టమొదటి మన నెల్లూరు జిల్లాలో సాంబశివరావు కలెక్టర్గా ఉన్నప్పుడు, మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న టైంలో ఇక్కడ ఉన్నటువంటి పొదుపు పొదుపు మహిళ అందరూ కూడా తెలుసు, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ఇంటికి దీపం ఇల్లాలైనటువంటి ఇల్లాలలో పొదుపు రావాలి, వాళ్ళని పొదుపును ప్రోత్సహిస్తే వాళ్ళకి బ్యాంకు లోన్లు ఇప్పించగలిగితే వాళ్ళు బర్రెలు కొనుక్కున్నా, గొర్రెలు కొనుక్కున్నా, లేదా అంగళ్ళు పెట్టుకున్నా భర్తతో సమానంగా వాళ్ళు కూడా డబ్బులు సంపాదించి పొదుపు చేసి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా నిలదొక్కోదానికి అండగా ఉంటారని చెప్పి మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో చంద్రబాబు నాయకత్వంలో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేస్తే ఈ రోజు డ్వాక్రా సంఘాల కింద ఈ రోజు వెలుగుగా నామకరణం చేసి ఈ రోజున ఒక్కొక్క గ్రూప్ కి ఇరవై లక్షల లోన్లు వస్తున్నాయంటే దానికి అభివృద్ధి ప్రదాత అయినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. వాడి ఇంటిలో ఇల్లు కట్టుకున్న విధానం, బిడ్డలను చదివించుకున్న విధానం, ఆ కుటుంబాన్ని ఎంత ముచ్చటగా పోషిస్తున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం చంద్రబాబు నాయకత్వంలో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మీకు బ్యాంకు లోన్లు ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పరిపుష్టితి తెచ్చినటువంటి మహానుభావుడు. అందుకనే మన కుటుంబ పెద్దగా మన అందరం కూడా అభిమానించి మీకు పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు తీసుకొచ్చే పథకం కూడా అతి తొందరలో మీకు చెప్పినట్టుగానే తీసుకురాబోతున్నాడు. ఎలక్షన్ల ముందు రాష్ట్రం విధ్వంసమైంది, ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. మహిళా తల్లులారా ఒక్కసారి ఆలోచించండి, మన బిడ్డలకు ఉద్యోగాలు లేవు, ఈ రోజు మనకు పని చేసుకుంటుంటే ఉపాధి లేదు, అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, ఆ రాష్ట్రం అంతా అప్పుల పాలవుతుంది. కాబట్టి ఈసారి మాకు అవకాశం ఇవ్వండి, మీకు అన్ని రకాలుగా చేస్తామని సూపర్ సిక్స్ పథకాలను మేము ముందు పెడితే మీ తల్లులందరూ కూడా మగవాళ్ళ కంటే కూడా శక్తివంతులు మీరు కాబట్టి మీ తల్లులందరూ కూడా మంచి మనసుతో ఆలోచించారు కాబట్టి భర్తలు ఒప్పించారు, బిడ్డలు ఒప్పించారు, మామలు ఒప్పించారు, తల్లిదండ్రులు ఒప్పించి అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మీరు ఓట్లేస్తే మీరేసిన ఓట్లతో ముప్పై వేల మెజార్టీ కావలిలో కని వినిగి చరిత్రలో నాకు వచ్చిందంటే మీరేస్తే తప్ప ఎవరేస్తే వస్తుంది తల్లులారా. అందుకే మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అందుకోసం అందుకోసం మీకు సూపర్ సిక్స్ పథకాలలో ఈ రోజున చెప్పింది చెప్పినట్టుగానే గెలిచింది జూన్ నాలుగో తేదీ, ప్రమాణం స్వీకారం చేసింది ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండో తేదీ, నేను ప్రమాణం స్వీకారం చేసింది జూన్ ఇరవై రెండో తేదీ, జూలై ఒకటో తేదీ మీ తలుపు తట్టాం. ఉదయం ఐదు గంటలకే మా కార్యకర్తలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి వచ్చి నాలుగు వేల రూపాయలు డబ్బులు ఎత్తుకొచ్చి అవ్వ తాతల్ని ఆనందింపజేసిన పార్టీ కూడా సంకీర్ణ ప్రభుత్వమైన ఈ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఆ అధినాయకుడైన చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నారు. విజయవాడ పోవాలి, శ్రీశైలం పోవాలి, కాళహస్తి పోవాలి, ఏ గుడికి పోవాలన్నా ఏ బస్సు ఎక్కినా టిక్కెట్ లేకుండా తీసుకుపోయే ఆడవాళ్ళని మర్యాదగా తీసుకుపోయే పార్టీ అంటూ ఉందంటే అది తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంబంధించినటువంటి పార్టీలే. అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. ఈ రోజున మీకు అందరికి కూడా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఈ గ్యాస్ సిలిండర్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి అతి తొందరలో దానికి కూడా ఇట్లా కాదు, మూడు మూడు సిలిండర్లకు సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ని ఒక్కసారి మా తల్లుల అకౌంట్లో వేస్తే ఎలా ఉంటుందని కూడా మమ్మల్ని అడిగాడు చంద్రబాబు నాయుడు. అది కూడా తొందరలో మూడు సిలిండర్ల డబ్బులు కూడా మీకు అకౌంట్కి వేసే ఆలోచన కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. మీ లోన్లను ఇరవై లక్షలు కాదు ముప్పై లక్షల రూపాయల దాకా పెంచి ఇంకా మిమ్మల్ని ఆర్థికంగా ఎదిగించేదానికి అవకాశం కల్పించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు. సిలిండర్లు ఇచ్చారు, ఈరోజు ఫ్రీ బస్ పథకం ఇచ్చారు. మన బిడ్డల్ని మనం చదివించుకోవాలి, కన్నాం, మన బిడ్డల్ని మన ప్రయోజకులు చేసుకోవాలి.
కానీ ఏ ఒక్కసారైనా ఎక్కడో మీద ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు లేక ఉన్నట్టుండి మన బిడ్డలు చదివించడానికి ఇబ్బంది పడుతుంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇబ్బందులు పడద్దు, మీ ఇంటి పెద్ద బిడ్డగా నేనున్నానని ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందన కింద ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో వేశారు. రెండు వేల రూపాయలు మీ బిడ్డల పుస్తకాల కోసం, యూనిఫామ్ల కోసం, షూ కోసం, సాక్సుల కోసం, యూనిఫామ్ కోసం రెండు వేల రూపాయలు అంటే దాని విలువ ఐదు వేల రూపాయలు మీరు కొనాలంటే దాన్ని అన్ని కంపెనీలతో మన లోకేష్ బాబు మాట్లాడి దాన్ని రెండు వేల రూపాయలకే పిల్లలకి ఈరోజు చూసారా యూనిఫామ్ ఎంత గొప్పగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. మంచి యూనిఫామ్ ఇచ్చారు, మంచి షూ ఇచ్చారు, పుస్తకాలు ఇచ్చారు, అన్ని ఇచ్చి రెండు వేల రూపాయలు మన బిడ్డల తరపున వాటిని కొనిస్తే పదమూడు వేల రూపాయలు మన బిడ్డల చదువుల కోసం మీ అకౌంట్లో వేస్తే మీరందరూ కూడా దాన్ని పొదుపుగా భావించి ఆ డబ్బును బ్యాంకులో ఉంచుకుని మీ బిడ్డల ఉన్నత చదువుల కోసం, మీ బిడ్డల ట్యూషన్లు చెప్పించేందుకోసం, మనం పడ్డ కష్టాలు మన బిడ్డలు పడకుండా ఉండాలంటే, వాళ్ళు భావిత భారత నాయకులుగా ఎదగాలంటే, ఒక మంచిని ఇంజనీర్ గానో డాక్టర్ గానో ఏదో ఒక ఉద్యోగం రావాలంటే ఇప్పుడే మనం అందరం కూడా డబ్బును పొదుపు చేసుకుని ఆ డబ్బులను ఆ బిడ్డల చదువుల కోసం ఖర్చు పెట్టండి అని చెప్పి మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటూ ఇంతకంటే ఏమిచ్చి చేతి రుణం తెచ్చుకోవాలి. జై చంద్రబాబు అనుకోండా, జై చంద్రబాబు.